Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి జలవిహార్ అండి. మీకు చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు అని. అప్పుడు మేము రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళామని. సో నెక్స్ట్ డే వచ్చేసి మేము జలవిహార్కి వెళ్ళామండి. ఇది ఎక్కడ ఉంది ఏంటి అంటే నెక్లెస్ రోడ్లో ఉందండి జలవిహారు. మార్నింగ్ లెవెన్కి ఓపెన్ అండి. Eleven to evening seven thirty వరకు ఓపెన్ ఉంటుంది. దీని టికెట్స్ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అని పర్ పర్సన్. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే, చాలా బాగుంటుంది. సో మీకు ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాను, స్విమ్మింగ్ పూల్స్ ఉంటాయి, ఇంకా రైడ్స్ ఉంటాయి, ఇంకా వేవ్స్ వస్తాయి, ఇంకా చాలా ఉంటాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మేము చాలా బాగా ఎంజాయ్ చేసాం. అలాగే చిల్డ్రన్కి సపరేట్గా స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మేమైతే మార్నింగ్ వెళ్ళిపోయామండి, లెవెన్ కల్లా వెళ్ళిపోయి ఇంకా ఈవినింగ్ ఫైవ్ వరకు అక్కడ ఉండి ఎంజాయ్ చేసామండి. మాకు ఇక్కడ ఫుడ్ కోర్ట్ అవన్నీ కూడా ఉంటాయి. ఫుడ్ కూడా బాగుంటుందండి. బిర్యానీస్, ఇంకా రోటీస్, కర్రీస్, ఇంకా ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ అయితే మేము డ్రెస్సెస్ అన్నవి రెంట్కి తీసుకున్నామండి. మా అంటే నాకు ఉంది, మా ఫ్రెండ్ వాళ్ళు రెంట్కి తీసుకున్నారు. డ్రెస్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి పర్ పర్సన్. సో టీ shirt ఇంకా ప్యాంట్ ఇస్తారు నైలాన్వి, మళ్ళీ రిటర్న్ ఇచ్చేయాలి మనకి. అలానే ఇక్కడ లాకర్స్ కూడా ఉంటాయండి. లాకర్కి వచ్చి అవర్కి వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి పర్ అవర్ లాకర్. మీ లాకర్ తీసుకుని మా బ్యాగ్స్ ఇంకా కీస్ అలాంటివన్నీ పెట్టేసుకుని మేమైతే డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఇంక మేమైతే పూల్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి, ఇలాగ పెద్ద ఫౌంటైన్ లాగా ఉంటుంది, మంచిగా వాటర్ వస్తూ ఉంటుంది పైనుంచి. ఇక్కడ అయితే చిన్న చిన్న జారీ బల్లలు అవన్నీ ఉంటాయి. ఇక్కడ చూడండి, నేనైతే చిన్న పిల్లని అయిపోయాను, ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేశాను నేనైతే. చూడండి ఇక్కడ ఎంత బాగుందో, జారీ బల్లలు ఉంటాయి, ఇంకా చాలా రైడ్స్ ఉంటాయండి ఇక్కడ. ఇక్కడేమో బర్డ్స్ నుంచి వాటర్ పడతా ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది అండి. ఇది కూడా మనకి అంటే బర్డ్ నోట్లో నుంచి వాటర్ పడుతున్నట్టు మాట. ఇక్కడైతే పైనుంచి వాటర్ పడతా ఉన్నాయి మనకి. ఇక్కడ చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు స్విమ్మింగ్ చేయడానికి కూడా. అందుకు పిల్లల్ని తీసుకుని వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ వరకు మనం ఉండి ఎంజాయ్ చేసి ఎంత టైం అయినా ఉండొచ్చు. ఆ టైం అయ్యేంత వరకు. చూడండి ఇక్కడ నుంచి పైనుంచి ఇలా బకెట్లో వాటర్ పట్టి మన మీద పడతా ఉంటాయి ఫైవ్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి అలాగా. ఇక్కడైతే మేమైతే ఇవి ఎక్కామండి, జారీ బల్లలు ఉంటాయి కదా వాటర్ది, సో ఎక్కాము. అంటే నేను మా వారు మా ఫ్రెండ్ వాళ్ళు కలిసి వెళ్ళాము. మా చెల్లి రాలేదు, మా చెల్లి ఆఫీస్కి వెళ్ళిపోయింది, తనకు లీవ్ లేదని చెప్పి తను రాలేదు. మేము నలుగురం అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేసామండి. ఇక్కడ వేవ్ పూల్ కూడా ఉంటుంది. వేవ్స్ కూడా టైమింగ్కి వేస్తారండి. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి ఒకసారి, టూకి ఒకసారి, ఫోర్కి ఒకసారి అలా వేస్తారు. అలానే ఇంకా రైన్ డ్యాన్స్ కూడా ఉంటుంది ఇక్కడ. రైన్ డ్యాన్స్ కూడా చేయొచ్చు మనం. మాకు అయితే అంతగా డ్యాన్స్ ఎవరికి ఏం రాదండి, అందుకు రైన్ డ్యాన్స్ అయితే ఏం చేయలేదు, జస్ట్ ఇళ్ళలాగా తడిచామంతే. ఇక్కడైతే రైడ్స్ అనేవి ఎక్కామన్నమాట. చూడండి ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ కజిన్ వాళ్ళు చేస్తున్నారు అన్నమాట. నేనైతే ఒకే ఒక రైడ్ ఎక్కానండి, ఎక్కువ రైడ్స్ ఏమి ఎక్కలేదు. నాకు చాలా భయం అండి రైడ్స్ అంటే. ఇంకా బంపర్ రైడ్ అవన్నీ ఉంటాయి కదా, స్లోప్ మీద నుంచి వచ్చేవి అవన్నీ అండి. ఇక్కడ చూడండి ఒక చిన్న రైడ్ ఉంటే అది ఎక్కానమాట. ఇక్కడ చాలా నీట్గా ఉందండి స్విమ్మింగ్ పూల్ కూడా. అలానే మేము అయితే ఇక్కడే లంచ్ అది కూడా చేసేసామన్నమాట. సమోసా తిన్నాము, ఇంకా ఫ్రైడ్ రైస్ నూడిల్స్ తీసుకున్నాము. బాగుందండి ఫుడ్. కొంచెం బయటకైనా కొంచెం కాస్ట్ ఎక్కువ కానీ, అంటే ఒక థర్టీ ఫార్టీ రూపీస్ ఎక్కువ, కాకపోతే టేస్ట్ అయితే బాగానే ఉందండి, తినొచ్చు. చూడండి ఇక్కడ ఎంత ఫాస్ట్గా పడ్డానో నేనైతే, నాకు చాలా భయం వేసేసింది ఇక్కడ. చూడండి ఇక్కడ అయితే వాటర్ పడుతూ ఉంటాయి అన్నమాట పైన, అలా అలా మనం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఇదే అండి, అలా టబ్ తీసుకుని మనం వెళ్తాం కదా, ఆ రైడ్కి అయితే వెళ్ళామండి. నేను మా ఫ్రెండ్ వెళ్ళాము. చూడండి ఇక్కడ కనిపిస్తున్నానా? సో ఇక్కడ వీడియో వచ్చేసి మా వారు తీస్తున్నారు అనమాట. సో పైనుంచి మనం జాగ్రత్తగా ఉంటాం, కానీ నాకైతే చాలా భయం వేసిందండి ఇలాంటిది ఎక్కడం. నేను ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఇంతకుముందు ఎప్పుడు ఎక్కడ ఇంతకుముందు వెళ్ళాను కానీ వాటర్ పార్క్స్కి ఎప్పుడు ఎక్కదన్నమాట, భయం. కానీ ఈసారి ఇంకా మా వారు వెళ్ళు వెళ్ళు అంటే ఇంకా మా ఫ్రెండ్ నేను కలిసి వెళ్ళామన్నమాట. సో వస్తాను చూడండి, చాలా భయం వేసింది కానీ బాగుంది, నచ్చింది నాకైతే. టూ టైమ్స్ ఎక్కానండి మళ్ళీ. ఫస్ట్ టైం ఎక్కినా భయపడంగా, సెకండ్ టైం కూడా మళ్ళీ ఎక్కాను ఇంకోసారి కావాలి అని చెప్పి. చూడండి ఇప్పుడు నేను మా ఫ్రెండ్ వస్తాం అన్నమాట. ఇది వేరే వాళ్ళండి, వేరే వాళ్ళు ఎవరో వస్తున్నారు అన్నమాట మా ముందు. సో అదండి, నాకైతే బాగా నచ్చింది. టికెట్ కూడా చాలా రీజనబుల్ అండి, ఫోర్ ఫిఫ్టీ అని minimum eight hundred, nine hundred, thousand, fifteen hundred అలా ఉంటుంది. కానీ ఇక్కడైతే ఫోర్ ఫిఫ్టీ చాలా తక్కువ కాస్ట్ అని అనిపించింది అన్నమాట. చూడండి నేను మా ఫ్రెండ్ అన్నమాట. చూడండి చూడండి అసలు నేను ఇక్కడ లేవలేకపోతాను అనమాట. అసలు కూర్చుని అందులోంచి నేను వెనకాల కూర్చున్నాను, మా ఫ్రెండ్ ముందుకు వచ్చి, మా ఫ్రెండ్ ఈజీగానే దిగేసింది ముందు కాబట్టి, నేను వెనకాల కాబట్టి అసలు అది దిగలేకపోయాను అనమాట. చాలా కష్టపడవలసి వచ్చింది దిగడానికి నేనైతే. కష్టపడి కష్టపడి దిగాను అనమాట. నవ్వుతూ నవ్వు వచ్చేసింది, ఇంకా నన్ను లేపుతున్నారు అనమాట అక్కడ. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందని చెప్తుంది అన్నమాట మా ఫ్రెండ్. తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ కజిన్ వేరే రైడ్కి వెళ్ళారు. సో అది దానికైతే నేను వెళ్ళలేదు. ఇలా ఉయ్యాల కింద ఊగుతుంది కదా, ఆ రైడ్కి అయితే వెళ్ళారు. మేము వెయిట్ చేస్తున్నాం అన్నమాట ఎప్పుడు వస్తుందా అని చూడడానికి. ఆ రైడ్ కూడా చాలా బాగుందండి, కానీ చాలా పైకి వెళ్తున్నామండి. ఇలా అటు ఇటు అటు ఇటు ఉయ్యాల ఊగుతుంది కదా అలా అన్నమాట. నాకైతే చాలా భయం వేసిందండి బాబా రైడ్ ఇది. నేనైతే వెళ్ళలేదు, అందుకే ఇంకా వాళ్ళ కజిన్ తీసుకుని మా ఫ్రెండ్ అయితే వెళ్ళిందన్నమాట. అది వస్తుందో చూసారా, ఇంకా ఫోర్స్గా వచ్చి ఆ పక్కకి వెళ్ళి మళ్ళీ ఇలా వస్తారన్నమాట.
సో ఇది ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ అయిపోయాక మేమైతే ఇంక ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. తర్వాత ఇక్కడ వచ్చేసి రైన్ డాన్స్ చెప్పాను కదా, మాకు అంత ఏమి డాన్స్ ఏం రాదు, కాకపోతే వెళ్ళి అలా తడిచామని అంతే. చూడండి రైన్ డాన్స్ అయితే చాలా బాగుంది. చాలా మంది డాన్స్లు తెగ చేసేస్తారండి. మనకు సాంగ్స్ పెడతా ఉంటారు, ఇంకా మనం డాన్స్ చేయడం పైనుంచి వాటర్ పడతా ఉంటుంది మీద. చూడండి పాప ఎంత అలా చేసేస్తుందో డాన్స్. ఇంకా రైన్ డాన్స్ వచ్చేసి ఈవినింగ్ వేస్తాడండి. ఈవినింగ్ రైన్ ఈ రైడ్స్ అన్ని చూసుకుని మేము పూల్లో దిగి ఇంకా తర్వాత అయితే మేమైతే ఇంటికి వచ్చేసామండి. చూడండి డాన్స్లు ఎలా వేసేస్తున్నారు అందరూ. చిన్న చిన్న పిల్లలు కూడా అన్ని పిల్లలే ఎక్కువ ఉంటారు ఇక్కడ. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చాలా మెమొరబుల్ డేస్ మాట ఇవన్నీ మాట. చాలా బాగా నచ్చింది నాకు. మళ్ళీ వెళ్ళాలండి ఒకసారి హైదరాబాద్ వచ్చినప్పుడు జలవిహార్కి వెళ్ళాలి, నాకు చాలా ఇష్టం అన్నమాట ఇలా వాటర్ పార్క్స్ అవన్నీ కూడా. ఇక్కడైతే మేము కొన్ని ఫొటోస్ కూడా దిగామండి, నేను మా వారు మాట. ఇది వే పూల్ మాట. ఇంకా తర్వాత అయితే ఇంక బయటకు వచ్చామండి. వచ్చేసి ఇంకా ఇంకా బయటకు వచ్చి స్నాక్స్ తినేసి ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. ఇదే అండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.